అందరికీ నమస్కారం. నేను మీ Sandeep Srungarapati. మన రాష్ట్రంలో ముఖ్యమైనటువంటి సిటీస్ వైజాగ్, విజయవాడ, తిరుపతి, అమరావతి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రభుత్వ భూములను మినిమం పాటించవలసినటువంటి నామ్స్ ఏమీ పాటించకుండా రూల్స్కి వ్యతిరేకంగా ప్రభుత్వ భూములను దారాదత్తం చేయటం అనేది మన రాష్ట్ర భవిష్యత్తుకి అంత మంచిది కాదు. ఈరోజు మనం చూసాం, లూలు అనేటువంటి ఒక సంస్థకి వైజాగ్లో ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి 13 ఎకరాలు, విజయవాడ పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ పక్కన ఆర్టీసీ ప్రాపర్టీని 4 ఎకరాల 15 సెంటిని వేల కోట్లు వాల్యూ చేసేటువంటి ఈ భూమిని కారు చౌకకి ఈ కూటమి ప్రభుత్వం కట్టబెట్టడం అనేది నిజంగా సిగ్గుసేటు. మనం చూసాము, ఈరోజు పార్థసారథి గారికి వాళ్ళ క్యాబినెట్లో మంత్రి 846 ఎకరాలని కారు చౌకకి అడ్డగోలుగా ఆయనకు దారాదత్తం చేసినటువంటి పరిస్థితి. ఒక 46 ఎకరాలైతే అక్కడ మార్కెట్ వాల్యూ సుమారుగా 80 లక్షల నుంచి కోటి రూపాయల మధ్యలో ఉన్నటువంటి 46 ఎకరాలని కేవలం 5 లక్షలకే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి అప్పచెప్పినటువంటి పరిస్థితి. సుమారుగా ఒక 800 ఎకరాలైతే 25 సంవత్సరాలకి కేవలం 15,000 చొప్పున లీజుకి అప్పగించినటువంటి పరిస్థితి. జనసేన ఎంపీ బాలశౌరి గారికి 115 ఎకరాలు మినిమం నామ్స్ లేకుండా కారు చౌకకి అప్పచెప్పినటువంటి పరిస్థితి. గతంలో కూడా మనం చూసాం, వైజాగ్లో ఉరుసు అనేటువంటి ఒక సంస్థకి ఊరు పేరు లేని సంస్థ అది. 60 ఎకరాలు చాలా వాల్యుబుల్ ల్యాండ్ అది. సుమారుగా 3,000 కోట్లు ప్రాపర్టీని ఎకరం ఒక్క రూపాయికే చాలా అన్యాయంగా అడ్డగోలుగా, ఇక్కడ ఒక సామెత గుర్తొస్తా ఉంది నాకు, అదేదో అత్త సొమ్ము అల్లుడు దానం అన్నట్టుగా వీళ్ళ ఇష్టారాజ్యం అయిపోయింది. ప్రజలు వీళ్ళకి అధికారం ఇస్తే రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేయాల్సినటువంటి ఈ వ్యక్తులు, ఈ ప్రభుత్వం, ఈ కూటమి అడ్డగోలుగా వీళ్ళు అక్రమార్జన చేసేదానికోసం, వీళ్ళ కమిషన్ల కోసం, లేకపోతే వీళ్ళ స్వార్థం కోసం అధికారాన్ని దుర్వినియోగం చేసి వీళ్ళు ఇష్టారాజ్యంగా గవర్నమెంట్ ప్రాపర్టీస్ని వీళ్ళు ఇష్టమైన మనుషులకి వీళ్ళకి ఇష్టం వచ్చిన విధానంలో వీళ్ళకి ఇష్టం వచ్చిన పద్ధతుల్లో దారాదత్తం చేయటం అనేది ఇది ఖచ్చితంగా ప్రజా ఆగ్రహానికి గురవుతారనేటువంటి విషయాన్ని నేను ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. చంద్రబాబు గారిని ఈ సందర్భంగా నేను ఒకటి అడుగుతా ఉన్నాను. అయ్యా చంద్రబాబు గారు, ప్రైవేట్ వ్యక్తులకి ఇంత ఉదార స్వభావంతో గ్రాఫిక్స్లు చూపించి ఏదో మాయ మాటలు చెప్పి రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇవన్నీ చేస్తున్నాను అన్నట్టుగా ఒక ముసుగులో మీ స్వార్థం కోసం, మీ ప్రయోజనాల కోసం, లేకపోతే నీ కొడుకు కోసం, నీ దత్తపుత్రుడు కోసం, వాళ్ళకి వేల కోట్లు సంపాదించి పెట్టేదానికోసం నీ ఇష్టారాజ్యంగా ఈ ముసుగులో ఈ గ్రాఫిక్స్లు చూపించి నువ్వు చేస్తా ఉన్నావు. కానీ ప్రైవేట్ వ్యక్తుల మీద ఉన్నటువంటి ప్రేమ అమరావతిలో బలహీన వర్గాల వ్యక్తులు, ముఖ్యంగా ఎస్ఐండ్ పొలాలు ఉన్నటువంటి ఎస్సీ రైతులు అమరావతి కోసం భూములు ఇచ్చినప్పుడు ఈ ఉత్సాహాన్ని ఆ భూములు ఇచ్చిన రైతులకి ప్యాకేజ్ ఇచ్చే విషయంలో ఎందుకు చూపలేదని అడుగుతా ఉన్నాను. నీ మనుషులకేమో, పట్టా రైతులకేమో 1450 గజాలు ప్యాకేజ్ ఇచ్చావు, ఎస్ఐన్ రైతులకేమో 250 గజాలు, 600 గజాలు, 1000 గజాలు ఇచ్చి నామమాత్రపు ప్యాకేజ్ ఇచ్చి తూతూ మంత్రంగా చేతులు కడుక్కున్నావు. అంటే ప్రైవేటు వ్యక్తుల మీద ఉన్నటువంటి ప్రేమ పేద వర్గాల మీద, మన రాష్ట్ర ప్రజల మీద, బలహీన వర్గాల మీద నీకెందుకు లేదని అడుగుతా ఉన్నాను. అమరావతి కోసం భూములు ఇచ్చినటువంటి పేద వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని పట్టించుకోకుండా ప్రైవేటు వ్యక్తులకి, మన రాష్ట్రం కానటువంటి వ్యక్తులకి నువ్వు భూములు కట్టబెడతా ఉన్నావంటే దీంట్లో అంతర్యం ఏంటి? నీ స్వార్థం కోసం కాదా? నీ కమిషన్ల కోసం కాదా? నీ వ్యక్తిగతమైనటువంటి లాభం కోసం కాదా? నీ కొడుకు కోసం కాదా? నీ దత్తపుత్రుడి కోసం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అమరావతిలో సుమారుగా 53,000 మందికి నివాసాలు కల్పిస్తే, లేఅవుట్లు వేసి మరీ ఇస్తే, ఈ రోజు నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత, మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ 53,000 మంది బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎస్సీసు, ఎస్టీసు, బీసీలు, మైనార్టీలకి జగన్మోహన్ రెడ్డి గారు ఉదార స్వభావంతో అమరావతిలో వాళ్ళకి నివాసాలు కల్పిస్తే, ఈ రోజు నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి తరిమేస్తున్న మాట నిజం కాదా? అంటే అమరావతిలో పేదలకు స్థానం లేదు, అక్కడ సమతుల్యత ఏర్పడుతుంది అని చెప్పి అక్కడేదో కంపు కొడతా ఉంటది, స్లమ్స్ ఏర్పడతా ఉంటాయి అని చెప్పి మీ మనుషులకు అక్కడేదో ఇబ్బంది కలిగిద్దని చెప్పి పేద వర్గాల ప్రజల్ని అమరావతిలో ఉండనీయకుండా ఒక కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది నువ్వు కాదా అని అడుగుతా ఉన్నాను. ఈరోజు ఎక్కడో బయట వ్యక్తుల మీద నీకు ప్రేమ గారిపోతా ఉంది. ప్రేమ కాదండి, వీళ్ళ స్వార్థం కోసం, వీళ్ళ కమిషన్ల కోసం బయట వ్యక్తులకు భూములు కట్టబెడతా ఉన్నారు. వాళ్ళ మీద ఉన్న ప్రేమలో కనీసం 1 or 2% పేద వర్గాల మీద ఉంటే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని చెప్పి మీకు ఎందుకు తెలియట్లేదని అడుగుతా ఉన్నాను. పేద వర్గాల వారికి మీరు సాయం చేసినప్పుడు కృతజ్ఞత కలిగి ఉంటారనేటువంటి మినిమం సెన్స్ లేకపోవటం అనేది చాలా దౌర్భాగ్యం అని చెప్పి స్పష్టం చేస్తా ఉన్నాను.